రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రాజధాని అమరావతిలో నిర్మిస్తున్న సామాజిక సాధికార మహాశిల్పం డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వారి 125 అడుగుల నిలువెత్తు విగ్రహావిష్కరణలో భాగంగా సంతకాల సేకరణ కార్యక్రమం గాడిమొగ గ్రామ పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ కామాడి గోవాలక్ష్మి మాతరాజు అధ్యక్షతన జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రాజధాని అమరావతిలో నిర్మించిన సామాజిక సాధికార మహాశిల్పం డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వారి 125 అడుగుల నిలువెత్తు విగ్రహావిష్కరణ ఈ నెల 19వ తేదీన ఆవిష్కరణ జరుగుతుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామ పంచాయతీల నుంచి ప్రజామోదం తెలుపుతూ ఫ్లెక్సీపై సంతకాలు చేస్తున్నామని, సేకరిస్తున్నామని కార్యదర్శి విజయ విరమణ తెలిపారు. సంతకాల సేకరణ కార్యక్రమం గాడిమొగ గ్రామ పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ కామాడి గోవాలక్ష్మి మాతరాజు అధ్యక్షతన జరిగింది. వార్డు సభ్యులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని మద్దతుగా సంతకాలు చేశారు. ప్రతి గ్రామం నుంచి 5 సభ్యులతో కూడిన బృందం అమరావతి వెళ్లడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని కార్యదర్శి రమణ తెలిపారు.
ఒకటే, అది ఎస్సీ ఎస్టీ సప్లాన్ నుంచే చేస్తున్నారు తప్ప అదే అందరే కట్టా చిట్ట నుంచి తీసి ఆ విగ్రహాన్ని చేస్తే ఏం పెద్దలు చేయించేవాళ్ళు. అది ఓన్లీ ఎస్సీ ఎస్టీ సప్లాన్ నుంచే ఆ విగ్రహాన్ని తయారు చేసి అన్ని చోట్లలో నిర్మిస్తున్నారు. కానీ
ఒక బ్యానర్ ఒకటి పెట్టాం, దీని మీద ఒక సంతకం పెట్టాలన్నమాట. ఎందుకంటే ప్రజల సేకరణ సంతకాలు చేయించి సేకరణ చేసిన అన్నీ కూడా ఆన్లైన్లో మనం ప్రభుత్వానికి పంపిస్తాం అన్నమాట. ఇక్కడ విచ్చేసినటువంటి అందరూ కూడా ఇక్కడ సంతకం కూడా మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. వేదిక మీద ఉన్న సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లు, అన్ని గ్రామాల నుంచి వచ్చిన పెద్దలకు, తర్వాత పంచాయతీ సిబ్బంది అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ముఖ్యంగా జరిగిందండి. ఎందుకంటే అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని రచించి అనేది గొప్పది. ఆయన గురించి మనందరికీ తెలిసింది.
మన పంచాయతీలో ఈ కార్యక్రమం జరిగిందంటే చాలా ఆనందపడాల్సిన విషయం. ఎందుకంటే భారత రాజ్యాంగ నిర్మాత ఆయన ఒక శక్తి, ఒక మహా వ్యక్తి. ఆయన లేకపోతే ఈ రోజులో మన పరిస్థితులు మన ఎలా ఉంటాయో అవి ఊహించడానికి కూడా అర్థం కాని ప్రశ్న. ఇప్పుడు ఇంతమంది ఇలా కూర్చున్నామంటే కారణం, సమానం కూర్చున్నామంటే దానికి కారణం ఆయనే. ఆయన కోసం ఎంత చెప్పినా మనకి తనివి తీరదు. అభినందనీయం. ఏంటంటే ఇంతవరకు ఎవరు చేయని సాహసం ఆయన 120 అడుగుల ఎత్తుగల విగ్రహాన్ని అక్కడ తీసుకుని అక్కడ ఆవిష్కరించడం సామాన్య విషయం కాదు. ఇలాంటి సమయంలో మనం అందరం ఆ రోజున 19ని మన అందరం కలిసి ఒక బస్సు ఏర్పాటు చేసుకుని వెళ్ళైతే మనకి చాలా బాగుంటుందని, అంటే మన సెక్రటరీ అంబేద్కర్ గారు. ఎందుకంటే ఈవేళ నేను ఒక వార్డు నెంబర్ చేసినా, ఒక సర్పంచ్ చేసినా, ఏ పదవి చేసినా అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని బట్టే ఈవేళ మనకి అక్కడ పోటీ చేసే అధికారం అనే ఒక శక్తి కూడా వస్తుంది.